Welcome quotation behind the story. ఈ సిరీస్లో మనం ఆలోచన అనే సబ్జెక్టు మీద కొన్ని కొన్ని ఆలోచనకు సంబంధించి కొన్ని కోణాలను మనం తెలుసుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు మరొక కోణం, తలని ఎక్కువగా ఉపయోగించని వారిలో, తలను అంటే మెదడును ఎక్కువగా వినియోగించని వారిలో తలనొప్పి తక్కువ. కొందరు అంటూ ఉంటారు ఎప్పుడు అబ్బా నాకు తలనొస్తుంది, తలనొప్పిగా ఉంది. తలనొప్పిగా ఉండడానికి రెండు కారణాలు ఉంటాయి. భౌతిక అంటే వాతావరణ సంబంధమైన కారణాలు కొన్ని ఉంటాయి. బొగ్గు గనుల్లో పనిచేసే వాళ్లకు పేలుడు మందు లోపల బొగ్గును పేల్చడానికి పేల్చి తీయాలి కదా, ఆ ఎక్స్ప్లోజివ్స్ను బ్లాస్ట్ చేసి బొగ్గు తీస్తారు. అప్పుడు ఆ పని స్థలం అంతా నైట్రస్ ఫ్యూమ్స్తో నిండుకొని ఉంటుంది. అక్కడ వెంటిలేషన్ సరిగా ఉండదు. ఆ పొగను కొద్దిసేపు పీల్చినా మనిషికి తలనొప్పి వస్తుంది. పొగ వల్ల, వాహనాల పొగ వల్ల, ఈ రకరకాల పొగల వల్ల, ఇంధనాలను మండించటం వల్ల వచ్చిన కార్బన్ డైఆక్సైడ్ సంబంధిత వాయువుల వల్ల, అంటే వాతావరణ సంబంధమైన కారణాల చేత వచ్చే తలనొప్పి ఒక రకం, అది భౌతిక కారణాల వల్ల వచ్చే తలనొప్పి. మరొక విధమైన తలనొప్పి ఏముంటుంది? మానసిక కారణాల వల్ల వచ్చే తలనొప్పి. అంచేత ఆ భౌతిక సంబంధ కారణాల వల్ల వచ్చే తలనొప్పిని పక్కకు పెడితే, రెండో కారణం వల్ల వచ్చే తలనొప్పి ఎలాంటిది అంటే ఎక్కువ ఆలోచిస్తే ఎక్కువ తలనొప్పి వస్తుంది. దీన్ని కొంచెం ఉల్టాగా ఈ కొటేషన్లో మనం ఎట్లా చెప్పినాము, కొద్దిగా కామెడీగా, తలని ఎక్కువగా ఉపయోగించని వారిలో తలనొప్పి తక్కువగా ఉంటుంది అని అన్నాం. కొద్దిగా కామెడీ టచ్ ఉంటుంది. ఎక్కువ ఆలోచిస్తే ఎక్కువ తలనొప్పి, ఎక్కువ బాధ. కొంచెం తక్కువ ఆలోచిస్తే తక్కువ తలనొప్పి, తక్కువ బాధ. తల ఉన్నంతకాలం తలనొప్పి వస్తుంది. అయితే తరచుగా వస్తుందా, ఎప్పుడో ఒకసారి వస్తుందా, నిత్యం వస్తుందా అనేది ఆ మనిషి భౌతిక పరిస్థితుల వల్ల, మానసిక పరిస్థితుల వల్ల ఆధారపడి ఉంటుంది. కనుక అంటే దీన్ని మనం అర్థం చేసుకుంటే, అన్వయింపజేసుకుంటే మన ఆలోచనలు ఎట్లా సాగుతున్నాయి, మనం వాటిని ఎట్లా బ్యాలెన్స్ చేసుకోవాలి అన్న వైపు మన ఆలోచనలు పోతాయి. సో అంచేత మనం ఈ ఆలోచన అనే సబ్జెక్టు గురించి స్వల్ప భేదాలతో మనం స్టెప్ బై స్టెప్ కొన్ని కామెంట్లు చేసుకుంటూ వస్తున్నాం కదా. అందులో ఇది ఒక కామెంట్. ఏం కామెంటు?
తలను ఎక్కువగా ఉపయోగించని వారిలో తలనొప్పి తక్కువ ఉంటుంది. అది నిజమే. ఎక్కువ ఆలోచించని వాళ్ళు కొంచెం వాళ్ళకేం తలనొప్పి తక్కువ ఉంటుంది, ఉండకపోవచ్చు కూడా. ఏది మానసికమైన కారణాల వల్ల, వర్రీ వల్ల, బాధల వల్ల, దుఃఖం వల్ల, ఏవో ఆ ఉన్నాయి లేని ఉన్నాయని భావించుకోవటం వల్ల, ఉన్నాయి ఇంత అయితే ఇంక ఇంత ఎక్కువ ఉన్నాయని భావించుకోవటం వల్ల కూడా తలనొప్పి వస్తుంది. తలనొప్పి రావటానికి రెండు కారణాలు, ఒకటి భౌతిక సంబంధమైంది, ఒకటి భావ సంబంధమైంది. ఏ కారణం వల్ల ఏ తలనొప్పి వస్తుందో మనం విశ్లేషించుకుని వాటికి దూరంగా ఉంటే ఆ తలనొప్పి తగ్గుతుంది. నేను బొగ్గు గనుల్లో ఇరవై ఏడు ఏండ్లు పనిచేయడం వల్ల ఇరవై ఏడు ఏండ్లు రోజు కానీ వారం వారం కానీ తీవ్రమైన తలనొప్పి వచ్చేది. ఏ దేనివల్ల? మా డ్యూటీలో ప్రతిరోజు నైట్రస్ ఫ్యూమ్స్ను పీల్చక తప్పదు. ఎందుకంటే వర్కింగ్ ప్లేసుల్లోనే నేను నిలబడి సూపర్వైజ్ చేయాలి కనుక నా ఉద్యోగ జీవితం అంత కాలం నేను తలనొప్పితో సతమతం అయ్యాను. ఉద్యోగాన్ని వదిలేసిన తర్వాత నాకు తలనొప్పి మళ్ళీ తిరిగి ఎన్నడూ రాలేదు ఈ పద్నాలుగేళ్లలో. ఆ తలనొప్పి ఆ భౌతిక కారణాల వల్ల వచ్చినటువంటి తలనొప్పి. ఆ అబ్జర్వేషన్లోంచి రాసుకున్న కొటేషన్ ఇది. తలనొప్పి అన్న టాపిక్ను మీద నేను ఆ విధంగా దాన్ని తిరగేసి రాశాను. మెదడుని ఎక్కువగా ఉపయోగించని వారిలో తలనొప్పి తక్కువగా ఉంటుంది అని. అంచేత దాని నేపథ్యం అది. ఇది ఆలోచన అనే సబ్జెక్టు మీద ఆలోచనకుండే వివిధ కోణాలను మనం స్పృశించుకుంటూ వస్తున్నాము.